గత వైసీపీ ప్రభుత్వంలో sajjala ramakrishna reddy, ఆయన తనయుడు పాత్ర ఎంతో ఉందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. జగన్ కన్నా sajjala ramakrishna reddy ఎక్కువగా ఫోకస్ అయ్యారు. సంబంధిత మంత్రుల తరఫున కూడా సజ్జలే స్పందించారు. దీంతో ఆయన్ను సకల శాఖ మంత్రిగా కూడా పిలిచేవారు. ఇక sajjala ramakrishna reddy తనయుడు సజ్జల భార్గవ్ సైతం గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. Sajjala Bhargav Y C P social media బాధ్యతలను నిర్వర్తించాడు. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం వెనుక వీరిద్దరి పాత్ర కూడా ఉందని సొంత పార్టీ నేతలు విమర్శలు గుప్పించారు. జగన్ను కలవాలంటే నాడు సజ్జల వ్యవహరించిన తీరుపైనే పలువురు మాజీ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ని కలిసే అవకాశం ఇవ్వలేదని సజ్జలపై ఆరోపణలు చేశారు. కొంతమంది అయితే సజ్జల వల్లే పార్టీ ఓడిపోయిందని వ్యాఖ్యానించారు. పార్టీ నేతలు సాధారణ జనంతో జగన్ దూరంగా ఉండటం కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఓటమి కారణమయ్యారని పలువురు నేతలు తెలిపారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడైన విజయసాయి రెడ్డి సైతం సజ్జల తీరు కారణంగానే పార్టీకి రాజీనామా చేశారనే చర్చ సాగింది. ఇటువంటి సమయంలో sajjala ramakrishna reddy సొంత పార్టీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఐదు కోట్ల మంది నేరుగా టచ్ చేసింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ప్రతి గడపకు వెళ్లి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని వర్గాలకు ముందుండి నడిపించింది వైఎస్ జగన్ ప్రభుత్వం. సమాజం అంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి అనే విధంగా వైఎస్ జగన్ పాలన కొనసాగింది. కలలు కనడం కాదు, దానిని ఆచరణలోకి తీసుకురావాలన్న ఒక్క జగన్ మాత్రమే అసమానతలు ఉన్న సమాజాన్ని ఐదేళ్లలో దానిని సమాన స్థాయికి తీసుకొచ్చారు. పేదలు, ఎస్సీలు, మైనార్టీలు వీరికి ఎలా పేదరికం నుంచి బయటకు తీసుకురావాలని ఆలోచించి అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని అమలు చేసి నిరూపించిన ఘనత జగన్ది. ఒక సంస్కర్తగా అణగారిన వర్గాలకు చేయి అందించి పైకి తీసుకొచ్చారు. మొక్కవోని దీక్ష, నిబద్ధత ఇది సాధ్యమవుతోంది. అవన్నీ జగన్లో మనం చూసాం. మన పార్టీ పేదల పక్షం అని గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పగలిగే ధైర్యాన్ని ఇచ్చారు. అదే కూటమి నాయకులు ఏడాది తిరగక ముందే బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. రెడ్ బుక్ పేరుతో అక్రమ కేసులు, వేధింపులకు గుర్తుంచేసి పాలన సాగిస్తున్నారు. బరి తెగింపు పాలన స్పష్టంగా కనిపిస్తోంది. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీని నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉంది. వైఎస్ఆర్సీపీ డిఎస్ఏ పేదల పక్షపాతిగా ఇలాగే ఉంటుంది. జగన్ అన్నట్లు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా బడుగు బలహీన వర్గాలనేది ఈ పార్టీలో ఎప్పటికీ అదే ఉంటుంది. ఉన్నత విద్య, వైద్యం పేదవాడికి అందించినప్పుడే నిజమైన అభివృద్ధి అని భావించి జగన్ పాలించాడు. తన ప్రభుత్వం చేసిన మంచి పనులే తమకి మళ్లీ అధికారంలోకి తీసుకొస్తాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.